Chevella Congress అభ్యర్థిపై కొండా విశ్వేశ్వరరెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ అభ్యర్థిని మార్చే అవకాశాలున్నాయని అన్నారు. బీజేపీకి వస్తున్న ప్రజాదరణ చూసి కాంగ్రెస్ అభ్యర్థి బేజారవుతున్నారని అన్నారు. హైకమాండ్ చివరి క్షణంలో అభ్యర్థిని మార్చే ఛాన్స్ ఉందని అన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రంలో అమ్మపల్లి సీతారామ ఆలయంలో బీజేపీ ప్రజా ఆశీర్వాద యాత్ర ప్రారంభమైంది. చేవెళ్ల మోయినాబాద్ నుంచి Shamshabad కు చేరుకుంది. ఈ సందర్భంగా మోదీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలే బీజేపీని గెలిపిస్తాయని కొండా విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. కరోనా కష్టకాలంలో కూడా ప్రజలందరినీ సురక్షితంగా కాపాడిన గొప్ప ప్రధాని మోడీ అని అన్నారు. నిన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ లో ఉండి కాంగ్రెస్ పార్టీకి తీర్థం పుచ్చుకొని ఓట్లు ఏ ముఖంతో అడుగుతున్నారని కొండా విశ్వేశ్వరరెడ్డి ఎద్దేవా చేశారు.
వాడేదో గుడ్ల దొంగ అంట, వాడేదో మేత దొంగ అయితే ఈయన కోళ్ళ దాన దొంగ. మా భట్టి విక్రమార్క విని బట్టలు ఇడిచిండు ఎక్కడ అసెంబ్లీలో. ఏంటంటే నువ్వు మేత దాన మద్దతు ధర తక్కువ, అదే దాన అంటే మక్కలు మద్దతు ధర కంటే తక్కువ కొన్నాడు. అది ఎవరికి? పెద్ద పెద్ద పోల్ట్రీ, చిన్న పోల్ట్రీ రైతులకు నష్టం. అదే కాక గుడ్ల గురించి ఆ అనిల్ కుమార్ అనేటైన కాంగ్రెస్ నాయకుడు ఓ కోడిని ప్రెస్ మీట్లో పెట్టి కోడితోటి అనిపించిండు, ఏంటంటే వీడు గుడ్ల దొంగ అని. తర్వాత వాళ్ళ కాంగ్రెస్ నాయకుడు మా పీసీసీ అన్నాడు, తాడా బొంగురమా నువ్వెవడు రా అని అన్నాడు. అటువంటి వాడు అక్కడ పోగానే కాంగ్రెస్ నాయకులు ఆయనకు వ్యతిరేకంగా ఉన్నారు. మేమేమో ప్రజల్లో దూసుకోబోతుంటే ఆయనేమో కాంగ్రెస్ నాయకుల ఇంటికి పోయి బట్లాడుతుండు. నేను ఇప్పుడు కాంగ్రెస్ వాడిని, నాకు సపోర్ట్ చేయమని బట్లాడుతున్నారు. ప్రతి కాంగ్రెస్ నాయకుడి ఇంటికి పోతున్నారు. 12 కంటే ఎక్కువ వస్తాయి. కానీ ఈ వేవ్ గీత నేను నిన్ననే ధర్మపురి అరవింద్, బండి సంజయ్ గారు వేవ్ అంతటి ఉన్నది. బహుశా ఓల్డ్ సిటీలు కూడా ఉన్నది. ఇక ఓల్డ్ సిటీ కథ వేరే. ఓల్డ్ సిటీలో కూడా మాధవీలత గెలిస్తే ఆశ్చర్యపోవద్దు.